అంటున్నాడు, ఆ భూదిగంతాల నుంచి ఆవిరిని లేవజేయవాడు, వాన కురియునట్లు మెరుపును పుట్టించువాడు ఆయనే.
ఆయనే. మెరుపును పుట్టించువాడు ఆయనే. తన నిధులలో నుండి గాలిని ఆయన బయలు వెళ్ళజేయును.
అంటే సమస్త మానవాళి ఏదైతే గాలి పీల్చుకొని మనం సజీవంగా ఉంటున్నామో అవి ఎక్కడి నుంచి వస్తాయంట?
దేవుని
అది ఆయన దగ్గర నుంచి వస్తాయంట. ఇప్పుడు మనకు పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఇప్పుడు వచ్చే దేశాలని అసలు ఎలా చూసుకుంటారో తెలుసా అండి? వాళ్ళతో ఎట్లా ఒప్పందాలు చేసుకుంటారో తెలుసా? అసలు వాళ్ళ మీద యుద్ధాలు చేయటానికి కూడా ఉండదు పరిస్థితి.
లేదు.
వాళ్ళు ఏం చేస్తారు? ఆపేస్తాం అంతే. ఆపేస్తే బండ్లన్నీ ఆగిపోతాయి.
ఆగిపోయి
వాహనాలు 4 వీలర్ కానీ 2 వీలర్ కానీ మొత్తం ఆగిపోతాయి.
ఆగిపోయి
జనాలు మొత్తం ఎక్కడ ఉంటే ఆఫీస్ తీసుకెళ్ళి ఆడో పెడితే వీళ్ళు వెళ్ళటానికే పట్టింది రోజంతా, అవునా కదా? కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారు, అలాంటి ఉండే పరిస్థితి అంట. ఏది పెట్రోల్ ఆపేస్తే, మన దగ్గర నుంచి మిర్చీలు ఆపేస్తే, దూది ఆపేస్తే కూడా బయట జనాలు ఇబ్బంది పడే పరిస్థితి, అవునా? అట్లాంటిది సమస్త మానవాళికి అవసరమైంది ఏ ఒక్కళ్ళు కూడా క్రియేట్ చేయలేనిది అనమాట. దేవుడి దగ్గర ఉండే అది. ఆయన ఏమంటున్నాడు? ఆయన నిధుల్లో నుంచి పంపిస్తాడంట. చెప్పండి, ఆయన తన నిధులలో నుండి
నిధులలో నుండి గాలిని ఆయన బయలు వెళ్ళజేయును.
గాలిని అంట ఆయన నిధుల్లో నుంచి పంపిస్తూ ఉంటాడు అనమాట. అర్థమవుతుందండి? ఆయన అది ఆపేస్తే
గాలి ఆగిపోతుంది.
ఒక్కసారి అట్లా కొట్టిన నిధులు తెరవకుండా పెట్టే స్థానం వేసాడు అనుకోండి, శవాలను బుడిచిపెట్టే వాళ్ళు కూడా ఎవరు ఉండరు.
చచ్చి ఊరుకుంటారు, చచ్చి ఊరుకుంటారు.
అవునా? ఒకళ్ళన్నా ఉండాలి కదా, కనీసం ఒకళ్ళన్నా ఉండాలిగా బుడిచిపెట్టే వాళ్ళు ఉంటారు. ఒకళ్ళన్నా ఒక్కళ్ళు కూడా ఉండరు. ఆయన ఏం చేస్తాం మనం తీసుకెళ్ళి ఇవాళ సాయంత్రం పెడితే అలమరలో ఆయన్ని, ఆయన కాదు తాళం వేసి పెట్టేది గాలిని. ఏంటంట బ్రదర్, మీరు ఆయన గురించి చెప్పారు బాగానే ఉంది, ఆయన్నే నేను తీసుకెళ్ళి తాళం వేసి పెడుతున్నానంటే అలమరలో చూడండి మరి నేను ఎంత ఉన్నా.
ఎవరి వల్ల కాదు, ఎవరి వల్ల
తెగిడిసిన వాడికి ఏముందండి? ఇంకా డిసైడ్ అయిన వాళ్ళకి ఏముంది? తాళం వేస్తారు, సీజ్ చేస్తారు అవసరమైతే. ఏంటంట డిసైడ్ అయ్యారు అనుకోండి, ఇంకా ఏంటి డిసైడ్ అయ్యేది?
చదివితే చదువుతాం, లేకపోతే
నరకానికి పోతానికి డిసైడ్ అయితే ఏముందండి ఇంకా? అవునా? డిసైడ్ అయితేనే పెట్టాలి ఇక దాన్ని. ఆదివారం సాయంత్రం నుంచి మళ్ళీ శుక్రవారం దాకా అలమరలో, అవునా కదా? అట్లాగా ఆయనంతా గాలిని ఆయన దగ్గర ఉన్న నిధుల్లో నుంచి పంపిస్తూ ఉంటాయి. ఈ భూమి మీద ఏ మనిషి కూడా, ఏ అధికారి కూడా చేయలేడు. అలాంటి ఆయన వీళ్ళని నీలాంటి వాడిని నాలాంటి వాడిని దత్తతకి తీసుకున్నాడు. ఒక ప్రపంచ ధనవంతుడు ఒక ఆయన పేదవాడిని తీసుకుంటేనే మనకు నిద్ర పడతలేదు. వాడు ఏం చేస్తున్నాడు, ఏం తింటున్నాడు, ఎక్కడ కొనుక్కున్నాడు అసలు వాడు ఆలోచిస్తున్నా సరే ఎన్నో ఫ్లోర్లో ఉన్నాడు, నాకు అది మనకు చెంతలేదు ముందు. ఏంటంట వాడు